తుఫాను, లోకేషు, మధ్యలో రోశయ్య. రోశయ్యకు అక్కడ స్పేస్ లేదు, కానీ TV5 సాంబశివుడు తీసుకున్నాడు, బాగా వాడుకున్నాడు అంటూ సోషల్ మీడియాలో TV5 సాంబశివరావుపై తెగ వైరల్ చేస్తున్నారు నెటిజన్లు. TV5 సాంబశివరావు ఏం మాట్లాడాడు? తుఫానుకి నారా లోకేష్కి మాజీ ముఖ్యమంత్రి రోశయ్యకు ఏంటి సంబంధం? సోషల్ మీడియాలో ఈ వార్త ఎందుకు హల్చల్ చేస్తూ ఉంది? నవ్వు పుట్టిస్తూ ఉందా? చీకొడుతున్నారా? TV5 సాంబశివరావు ఏం మాట్లాడాడు? ఇవన్నీ కూడా వీడియోలో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
మరి ప్రకృతిని అంచనా వేయడంలో కానీ, ముందు చూపు ఉండటంలో కానీ, ఆఫీసర్స్ని నడిపించడంలో కానివ్వండి, మరి నిన్న లోకేష్ గారు పూర్తి స్థాయిలో ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నారు. ఒక్కటి గుర్తుకొస్తుంది కదా, 2009లో మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారు కూడా కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు శ్రీశైలం లో ఒక ప్రశ్నకు ఆన్సర్ ఇస్తూ
ఆయనే మన రోశయ్య తాతగారు. ఆయనే మన రోశయ్య తాతగారు.
నేను ఎవరిని?
రోశయ్య తాత ఎప్పుడైతే గవర్నర్ అయ్యారో కనీసం సంవత్సరంకి ఒకసారి ఆయనతో మాట్లాడేవారు. తాతయ్యకి నేను చెప్పాను, తాతయ్య రాజకీయాల్లో లేని లోటు, ఈరోజు మీరు రాజకీయాలు లేరు, ఆ లోటు మాకు తెలుస్తుంది. రాజకీయాలు మారిపోయినాయి. మిమ్మల్ని చూసి పెరిగిన వాడిని మీరు ఎట్లయితే అసెంబ్లీలో పోరాడారో అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి మధ్యలో యుద్ధం జరుగుతుందంటే ఒక్క మాటతో అది చల్లబరిచేవారే. అది మీ గొప్పతనం.
సార్, నేను తెలివితేటలు గలనైతే నేను ఇట్లా ఉంటానా? నేను తెలివితేటలు గలనైతే నేను ఇట్లా ఉంటానా? నేను కూడా నన్ను నమ్మిన రాజశేఖర రెడ్డి ఎప్పుడో ఒకసారి ఒంటరిగా కూర్చోడు పొడిచా పని నేను కుర్చీ ఎక్కేవాడిని.
ఒక ముందు చూపున్న ఒక లీడర్కు ఉండాల్సిన లక్షణాలు ఉన్న లక్షణాలు కూడా. దయచేసి ఆంధ్రప్రదేశ్కి రాజకీయాలు అప్పుడు ఎలా ఎన్నికలప్పుడు చూసుకోండి. మీ ట్రోలింగ్ అంటారా, మీ సోషల్ మీడియా అంటారా, మీరంటారా, ఏమన్నా చేసుకోండి, ఏమన్నా చేసుకోండి.
తుఫాను, నారా లోకేష్, రోశయ్య. ఎందుకు రోశయ్యని మధ్యలో తీసుకొచ్చాడు TV5 సాంబశివరావు? సాంబశివరావు మాట్లాడే మాటలకు నారా లోకేష్ బాబుని పొగడటానికి ఏమైనా సంబంధం ఉందా? లాస్ట్లో రోశయ్య గారు అంటున్నారు అసెంబ్లీలో, నాకే గాన ఇన్ని తెలివితేటలు ఉన్నట్లయితే నేను రాజశేఖర్ రెడ్డిని వెన్నుపోటు పొడిసేవాడిని. చంద్రబాబు ఎలా అయితే ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి సీఎం అయ్యాడో, నేను కూడా రాజశేఖర్ రెడ్డిని వెన్నుపోటు పొడిచి సీఎం అయిపోయేవాడిని, నాకన్ని తెలివితేటలు ఎక్కడున్నాయి అంటూ సోషల్ మీడియాలో నారా లోకేష్ బాబుని TV5 సాంబశివరావు పొగుడుతుంటే, రోశయ్యకు అన్ని తెలివితేటలు లేవన్నట్లు TV5 సాంబశివరావు రోశయ్యకి అక్కడ స్పేస్ లేకపోయినా ఆయన్ని తీసుకొస్తూ లోకేష్ బాబును ఆకాశాన్ని ఎత్తేస్తూ తుఫాన్లో లోకేష్ బాబు అద్భుతంగా చేశాడని ప్రజలకు తెలియజేయడానికి, లోకేష్ బాబు గొప్పతనాన్ని ప్రజలకు వివరించడానికి తెగ ఆరాటపడుతున్నాడు, తెగ పోరాటం చేస్తున్నాడు ఈ TV5 సాంబశివరావు. చంద్రబాబు ఏమో టెక్నాలజీ అన్నాడు, మీరేమో లోకేష్ బాబు గొప్పతనం అంటున్నారు. ప్రజలే ఆలోచించాలి. 2019కి ముందు ఒక తుఫాను వచ్చినా ప్రాథమిక అంచనా నష్టపరిహారంపై వేయడానికి కనీసం 3-4 నెలలు టైం పట్టేది. ఈరోజు మీరు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ అంచనా వేయడానికి గంటల్లో మీరు చెప్పగలుగుతున్నారంటే అందుకు కారణం సచివాలయ వ్యవస్థ పగడ్బందీగా గ్రామాల్లో ఉంది కాబట్టి, ఆ గ్రామాలలో ఏం జరిగినా ఇన్ఫర్మేషన్ ఇమీడియట్లీ సచివాలయ సిబ్బంది అధికారులకు ఇస్తున్నారు కాబట్టి మీరు చెప్పగలుగుతున్నారు. సచివాలయ వ్యవస్థ లేకపోతే మీకు డేటా ఎక్కడి నుండి వచ్చేది? అధికారులు పోయి నిదానంగా నింపాదిగా విచారించి వాళ్ళు రిపోర్ట్లు తయారు చేసి పంపడానికి మినిమం 2-3 నెలలు టైం పట్టేది. లోకేష్ బాబు గొప్పగా పనిచేశాడు అని చెప్పడానికి TV5 సాంబశివరావు తెగ కష్టాలు పడుతున్నాడు. తుఫానుని తీసుకొచ్చాడు, నారా లోకేష్ బాబును పెట్టాడు, మధ్యలో రోశయ్యని ఇరికించాడు. రోశయ్యకు స్పేస్ లేకపోయినా రోశయ్యను బాగా వాడుకున్నాడు TV5 సాంబశివరావు. ఇంతలా రోశయ్యను కూడా వాడుకోవాలని అనిపించిన TV5 సాంబశివరావు తెలివికి సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తూ నవ్వుకుంటున్నారు, చీకొడుతున్నారు. ఇతను ఒక జర్నలిస్టా? ఇలా కూడా ప్రజా సమస్యలపై మాట్లాడుతారా? ఇలా కూడా నవ్వులు పాలవుతారా? ఈ లోకేష్ బాబును ఆకాశానికి ఎత్తడానికి ఇలాంటి మాటలు కూడా మాట్లాడుతారా అని రోశయ్యను ఎలా వాడుకున్నాడు సాంబశివరావు సోషల్ మీడియాలో నెటిజన్లు ఆయనపై ట్రోల్ చేస్తూ నవ్వుకుంటున్నారు.